మొద్దులనైనను దొల్తురు బద్దుల బద్ధత్వమడవి పాల్జేతురు. మీ వద్దికి వచ్చిన గని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి పెద్దల చేమి ప్రసిద్ధిని విని వస్తి దిద్దుడినే వట్టి బుద్ధిహీనుడ నన్ను సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులు గురు శిష్య అన్యోన్య దర్శన ప్రకరణంలో మనం ఈరోజు 7వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవా, ఈ పుడమినందు మీతో సమమైనటువంటి నిజ నిర్ధారణను అందజేసేటువంటి గురు మహాత్ములు లేరని ఎంచి మీ దరిచేరాను, మీ పాదసేవకై మీ దరిచేరాను. ఈ జగత్తులో మీకు సాటి కలిగినటువంటి వారు ఎవ్వరూ లేరు. మీ ఆజ్ఞను ఏనాడూ మీరనయ్యా అని మీరు ఏ విధముగా వినమంటే ఆ తీరుగానే వింటాను, ఘనమైనటువంటి బోధను నాకు తెలియజేయండి అని గురువుగారిని ప్రార్థించి మరలా ఏమంటున్నారంటే శిష్యుడు, గురుదేవా, ముద్దులనై నన్ను దొల్తురు, బద్ధుల బద్ధత్వమడవి పాల్జేతురు, మీ వద్దికి వచ్చిన గని పరిశుద్ధపు బోధోక్తమైన సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి మీరు నాకు ఏ విధముగా బోధ అందచేయగలరో నేను ముందుగానే గ్రహించి మీతో తెలియజేస్తూ ఉన్నాను గురుదేవా అంటూ ఉన్నారు శిష్యులు. సరైనటువంటి బోధను నేను గ్రహించేందుకు వీలైనటువంటి సూక్తులను గుప్పిస్తారయ్యా మీరు. అదే విధముగా దానికి తగినటువంటి, ఆ సూక్తికి తగినటువంటి, ఆ సూక్తికి సరైనటువంటి సాటి అయినటువంటి మేలిమి అయినటువంటి యుక్తులు చెప్తారయ్యా. అంతేగాని సూక్తి ఒకటి యుక్తి ఒకటి చెప్పేవారు కారయ్యా మీరు. ఒక భావాన్ని చెప్పి వేరే విషయాన్ని నాకు దర్శింపచేసేటువంటి వారు కారయ్యా మీరు. ఉన్నది ఉన్నట్లుగా యథార్థమైనటువంటిది, యథార్థమిది అని ఎరుక లేనిదని స్థిరీకరించేటువంటి గురు మహాత్ములయ్యా మీరు. ఇక మీ ఘనతను గురించి వేరేగా చెప్పవలసినది ఏమున్నది గురుదేవా? ముద్దులనైనను దొల్తురు.
ఏ విషయము చెప్పినా అవగాహనకు రానటువంటి బుద్ధిహీనులైనటువంటి వారిని కూడా మీరు చక్కజేస్తారు. రాయి వలె ఉన్న అహల్యను రామపాదం సోకి స్త్రీమూర్తిగా చక్కజేసినట్లుగా మీరు చక్కజేసేటువంటి వారు మహానుభావ మీరు. ఇక్కడ మొద్దుగా ఉన్నట్లయితే దానిని చక్క చేయగలరు, కానీ చలనం ఉన్నట్లయితే చక్క చేయలేరు. ఒక కొయ్య దిమ్మను అది కదలకుండా ఉన్నట్లయితే చక్కని అయినటువంటి శిల్పం దాంట్లో నుంచి వస్తుంది. అది రాయి కానీ దారువు కానీ. అది కదులుతూ ఉంటే ఎంతటి చాతుర్యమైనటువంటి శిల్పకారుడు కూడా దానిని ఒక చిత్రముగా అంటే ఒక రూపాన్ని ధరింపచేయలేడు. మీరు ఎంత మొద్దు మందబుద్ధి అయినటువంటి వారిని కూడా చక్కజేస్తారు, మీరు దోల్తురు. వారిలో ఆ ఆకారాన్ని ఉన్నది ఉన్నట్లుగా గ్రహించేటువంటి విధానాన్ని కలుగజేస్తారు మీరు. ఇక బద్ధుల బద్ధత్వ మడవి పాల్చేతురు. ఏంటంటే చాలామంది కొన్ని విషయములకు బద్ధులై ఉంటారు. వారు దానిని విడిచేందుకు చాలా సమయం పడుతుంది. దానికే అంకితమైపోయి ఉంటారు వాళ్ళు. ఎవరు చెప్పినా వినరు. మీరు చేసేటువంటిది సరైనటువంటిది కాదు అన్నా కానీ వారి చెవికి ఎక్కదు. అలా అది ఏదైనా కావచ్చు. అది ఈ ఇంద్రియముల మీద ఉండబడేటువంటి బద్ధత్వము కావచ్చు, లేక లోకము మీద ఉండబడేటువంటిది కావచ్చు, వ్యామోహపరమైనటువంటిది కావచ్చు, లేక భక్తిపరమైనటువంటిది కావచ్చు. గ్రుడ్డిగా నమ్మి ఉంటారు. అలాంటి బద్ధత్వాన్ని కూడా అడవి పాల్చేతురు. వాటిని ఏం చేస్తారు మీరు? పారద్రోలుతారు. అవి మరలా దరి చేరనీకుండా వాటిని పారద్రోలుతారు, అవి లేనివిగా చేస్తారు. మీ వద్దికి వచ్చిన గాని ఇంతకీ ఆ మొద్దులైనా బద్దులైనా ఎక్కడికి రావాలి? మీ చెంతకి చేరాలి, మీ దరి చేరాలి, మీ వద్దకు రావాలి. అలా వచ్చినటువంటి వారైతే వారిని గని, వారిని చూసి పరిశీలించి పరికించి వారు ఏ విధముగా ఈ బోధను గ్రహించగలరు అన్న విషయాన్ని కనిపెట్టి తెలియజేసేటువంటి వారయ్యా మీరు.
అలా వచ్చినటువంటి వారికి మీరు ఎలాంటి బోధన అందిస్తారో గురుదేవా, నాకు అందించినట్లుగానే పరిశుద్ధపు బోధోక్తమైన ఈ పరిపూర్ణ బోధకు యుక్తమైనటువంటివి ఏవైతే ఉన్నవో దీనిని త్వరగా ఆకలింపు చేసుకునేందుకు సరిపడినటువంటి ప్రమాణములు ఏవైతే ఉన్నవో వాటిని తెలియజేస్తారు. అంతేగాని చాలామంది శిష్యుడు అడిగిన సంశయం ఏదైతే ఉంటుందో దాన్ని సక్రమముగా తీర్చలేక వారికి తెలిసినటువంటి, వారు కంటతా పెట్టినటువంటి, వారు గ్రంథములలో పరిశీలించినటువంటి విషయాలను ఆ శిష్యుల మీద రుద్దుతూ ఉంటారు. ఆ శిష్యులకు అది ఎప్పటికీ అర్థం కాదు. ఇక్కడ గురువుగారు శిష్యుని గని ఆయన ఆ శిష్యుడు అందుకునేటువంటి విధానంతో పరిశుద్ధమైనటువంటి, అపరిశుద్ధమైనటువంటివి కాదు, పరిశుద్ధమైనటువంటి బోధలో ఉన్న యుక్తులు ఏమైతే ఉన్నవో వాటికి తగినటువంటి సూక్తులు తెలియజేస్తారు. అందుకు తగిన యుక్తులే చెప్తారు వారు. ఎక్కడా తేడా ఉండదు. వారు చెప్పేటువంటి బోధకు కానీ అందజేసేటువంటి యుక్తికి కానీ సూక్తికి యుక్తికి వ్యత్యాసం ఉండదు. సరిపడా శిష్యుడు అక్కడ నిశ్చయత్వం పొందేటట్లుగా అందజేస్తారు, సంశయరహితంగా అందజేస్తారు. గురుదేవా, ఇంకా నేను ఎలా తెలుసుకున్నానంటే పెద్దాలాచే మీ ప్రసిద్ధిని వినివస్తి, పెద్దలైనటువంటి ఋష్యాదుల నుంచి నేటి మీ గురువుగారైనటువంటి కంబాలూరి అప్ప బ్రహ్మస్వాముల వారి వరకు ఈ తోరమైనటువంటి ఘనమైనటువంటి బోధ, ఈ గురు శిష్య న్యాయముగా వస్తుండబడేటువంటి బోధ, శ్రీ శివరామ దీక్షితులు ఈ భూమిపై ఎగజల్లినటువంటి బోధ, అలాంటి పెద్దల యొక్క ప్రసిద్ధిని పెద్దల ద్వారా విని ఉన్నానయ్యా. నేను ఏదో నా అంతటా వచ్చేసేలేదు ఇక్కడికి. మిమ్ము గూర్చి, మీ బోధ యొక్క ఘనత గూర్చి నేను పెద్దల దగ్గర విని వచ్చానయ్యా మీ దరికి. గురుదేవా, దిద్దుడి నేనట్టి బుద్ధిహీనుడా నన్ను, నేను పైన చెప్పినటువంటి ఆ మొద్దులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాడిని, ఇంకా బద్ధత్వముతో ఉండేటువంటి వాడిని. అంతకు పూర్వము ఈ సంసార బద్ధుడను నేను, మోహబద్ధుడను, ఇంద్రియబద్ధుడను. కావున నన్ను కూడా, నేను అలాంటి బద్ధుడనే కాబట్టి నన్ను దిద్దండి, నన్ను సరిచెయ్యండి. నేను మీరు చెప్పినట్లుగానే మీరు ఏ విధముగా ఉండమంటే, ఏ విధముగా వినమంటే, ఏ విధముగా కనమంటే, ఏ విధముగా నడుచుకోమంటే అలానే ఉంటాను.
నేనట్టి బుద్ధిహీనుడ, నన్ను నేను బుద్ధిహీనుడను అంటున్నారు శిష్యుడు. బుద్ధి హీనత్వం అంటే తక్కువ అని, అంటే వెంటనే గ్రహించలేనటువంటి విధానాన్ని బుద్ధిహీనత్వము, బుద్ధిమాంద్యము అంటారు. ఇక్కడ చివరికి గురువుగారి బోధ వల్ల గుర్తెరిగేటువంటిది ఏదైతే ఉన్నదో అదే లేకుండా పోతుంది. అలా కూడా చేయాలి నన్ను, అలా చేసేటువంటి బాధ్యత గురువు గారిదే. కానీ నేను ప్రస్తుతానికి మాత్రం అలాంటి మొద్దును బద్ధుడను అని శిష్యుడు గురుదేవుని అనేక రీతులుగా తన యొక్క విషయాన్ని తెలియపరుచుకుంటూ ఉన్నాడు. ఇలా తెలియచేసినప్పుడు మాత్రమే గురువుకు శిష్యుని యొక్క ఆసక్తికి తగినటువంటి బోధను తెలియజేసి ఉన్నదానిని ఉండ చూపేందుకు అవకాశం కలుగుతుంది. అంతేగాని మనలో ఉన్నదానిని శిష్యుడిగా మనం గురువు దగ్గరికి వెళ్ళి మనలో ఏ సంశయమైతే ఉన్నదో దానిని దాచిపెట్టుకున్నట్లయితే కుదరదు. వైద్యుని దగ్గరకు రోగి వెళ్ళినప్పుడు తన యొక్క రోగాన్ని ఎప్పుడు వెల్లడిస్తే దానికి తగునైనటువంటి ఔషధ సేవనాన్ని అందజేస్తారు గురుదేవుడు, వైద్యులు. తద్విధానంగానే శిష్యుని యొక్క సంశయం ఏదైతే ఉన్నదో, భ్రాంతి ఏదైతే ఉన్నదో, ఏది తనకు సక్రమముగా తెలుసుకోలేకున్నాడు, గ్రహించలేకున్నాడు, దర్శించలేకున్నాడు, దా విషయాన్ని తెలియజేస్తే దానిని సులభోప్రాయంగా అందజేసేటువంటి వారు నిజ గురుదేవులు. నన్ను కావున సూక్తులు గుప్పి అందుకు తగిన యుక్తులు చెప్పి నా యొక్క బద్ధత్వాన్ని తొలగచేయండి మహాప్రభు అని కోరుకుంటున్నాడు శిష్యుడు. కావున అందరూ కూడా భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారి 28వ కందార్థ విచారాన్ని అందుకుంటారని కోరుకుంటూ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.